ఢిల్లీ కోర్టు ఇచ్చిన తీర్పు స్ఫూర్తితో తెలంగాణలో పనిచేస్తున్న ఆంధ్ర స్థానికత కలిగిన హోంగార్డులను ఏపీకి పంపాలన్న న్యాయబద్ధ డిమాండ్కు మరింతగా బలం చేకూరింది. ఢిల్లీ ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో డ్రైవర్లు, ప్యూన్లు, క్లర్క్లుగా పనిచేస్తున్న హోంగార్డ్ జవాన్లకు కోర్టు నుండి పెద్ద ఉపశమనం లభించింది. Delhi Administration Development Department Industrial Employees Union తరపున 1433 మంది హోంగార్డ్ జవాన్లు దాఖలు చేసిన పిటిషన్ను విచారిస్తూ రౌస్ అవెన్యూ కోర్టులోని ఇండస్ట్రియల్ కోర్టు హోంగార్డ్ జవాన్లు స్వచ్ఛంద సేవకులు కాదని ఉద్యోగులని పేర్కొంది. కోర్టు ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు చెబుతూ ఈ ఉద్యోగులు చట్టం ప్రకారం రెగ్యులర్ జీతం పొందడానికి అర్హులని పేర్కొంది. ఉద్యోగులను 60 సంవత్సరాల వయసు వరకు ఉద్యోగంలో కొనసాగించాలని మరియు ఏప్రిల్ 1, 2016 నుండి అన్ని భత్యాలతో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జీత స్కేల్ ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. గత 15 సంవత్సరాలుగా ఈ ఉద్యోగులు సంవత్సరంలో 365 రోజులు డ్రైవర్, ప్యూన్ మరియు ఇతర ఉద్యోగాలు చేయవలసి వస్తుందని కోర్టు పేర్కొంది. హోంగార్డులు అంతా ఆ శాఖ ఉద్యోగులని కోర్టు పేర్కొంది. వారు సూచనల ప్రకారం పనిచేస్తారు. అటువంటి పరిస్థితిలో వారిని స్వచ్ఛంద సేవకులని పిలవలేము. ఈ ఉద్యోగులు వాస్తవానికి యాజమాన్యంలోని రెగ్యులర్ ఉద్యోగులు. యాజమాన్యంలోని రెగ్యులర్ ఉద్యోగులు చేస్తున్న పనినే వారు చేస్తున్నారు. ఉద్యోగులను స్వచ్ఛంద సేవకులుగా చూపించడం ద్వారా మరియు యాజమాన్యంలోని రెగ్యులర్ ఉద్యోగికి ఉండే జీతం మరియు హోదాను కోల్పోవడం ద్వారా యాజమాన్యం అన్యాయమైన కార్మిక పద్ధతికి పాల్పడింది. పిటిషనర్ ఉద్యోగులు ఖచ్చితంగా రెగ్యులర్ సమాన ఉద్యోగుల మాదిరిగానే పనిచేస్తున్నారని, కాబట్టి వారు రెగ్యులర్ పే స్కేల్ అర్హులని కోర్టు పేర్కొంది. కాగా స్వతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు పూర్తయినా గానీ దేశంలో కేంద్ర హోంమంత్రి గానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదని, హోంగార్డుల స్థితిగతులపై పట్టించుకోకపోవడం సదరు హోంగార్డు ఉద్యోగులు తీవ్రంగా మదనపడుతున్నారు. దేశంలో సుమారు 5 లక్షల మంది హోంగార్డులుగా పనిచేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో 30,000 మందికి పైగా హోంగార్డులుగా పనిచేస్తున్నారు. వీరి సమస్యలపై ప్రభుత్వాలు ఇప్పటికైనా దృష్టి సారించాలని హోంగార్డ్ కుటుంబాలు కోరుతున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి మరియు ప్రముఖ సినీ హీరో పవన్ కళ్యాణ్ సైతం ప్రత్యేకంగా హోంగార్డుల సంఘం ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. తక్షణమే ప్రాధాన్యత ప్రాతిపదికన అమ్మకు న్యాయం చేయాలని హోంగార్డుల సంఘం విజ్ఞప్తి చేయడం జరిగింది.